మనం ఇప్పుడు సంభల్గా పిలుచుకుంటున్న సంభాలపూర్లో ఓ ఆలయ వివాదం ఇప్పుడు సుప్రీంకోర్టు ముందుకు వెళ్ళింది. యూపీలోని సంభల్ సిటీలో మొఘలుల కాలం నాటి మసీదు స్థలంలో చరిత్రకు అందని పూర్వకాలంలోనే అక్కడ మహావిష్ణువు ఆలయం ఉందని ఆ విషయం నిర్ధారించుకునేందుకు ఆర్కియాలజికల్ సర్వే అధికారులు రంగంలోకి దిగడంతో అది కాస్త నిరసనలకు దారితీసింది. ఆ ఘర్షణలో 5గురు ప్రాణాలు కోల్పోయేలా చేసింది. అయితే సర్వేకు అనుమతించరాదంటూ షాహీ జామా మసీదు యాజమాన్యం సుప్రీంకోర్టుకు వెళ్లడంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. గొడవ తాత్కాలికంగా సద్దుమణిగినా కూడా జనవరి 6 తర్వాత ఏం జరుగుతుందన్న ఆసక్తి మాత్రం నెలకొంది.
సంబల్ ఉత్తరప్రదేశ్లోని ఈ సిటీ పేరు ఇప్పుడు హైలైట్గా నిలుస్తోంది. అక్కడున్న షాహీ జామా మసీదు వివాదం యావత్ దేశం ముందుకొచ్చి నిలబడింది. మొఘలుల కాలంలో నిర్మించిన ఆ మసీదులో అసలు హిందువులు పరమ పవిత్రంగా పూజించే విష్ణుదేవుడి గుడి ఉండేదట. ఆ కట్టడం వందలాది సంవత్సరాల క్రితం నుంచి ఉండటంతో దాని నిర్వహణ అంతా Archaeological Survey of India ASI చూస్తోంది. ఇక ఈ సంబల్ మూలాల్లోకి తొంగి చూస్తే ప్రస్తుత వివాదానికి కారణమేంటో తెలుస్తుంది. యూపీలోని సంబల్గా పిలుస్తున్న ఈ సిటీ గతంలో సంబలాపూర్గా ఉండేది. త్రేతాయుగం నుంచి కూడా ఇక్కడ ఓ మహానగరం వర్ధిల్లినట్టు పౌరాణిక ఆధారాలు ఉన్నాయి. అప్పట్నుంచి ఇక్కడ హరిహరుల ఆలయాలు ఉన్నాయని ఇక్కడి ప్రజలు చెబుతున్నారు. ఆర్కియాలజికల్ సర్వే రికార్డుల్లోనూ అది ఆలయంగానే ఉందని, ప్రాథమిక ఆధారాలు కూడా అవే చూపిస్తున్నాయని చెబుతున్నారు. మధ్య యుగాల కాలంలో ఆఫ్ఘన్లు, ఆ తర్వాత మొఘలులు దండయాత్ర చేసినప్పుడు అక్కడున్న ఆలయాలు పరంపరను ధ్వంసం చేశారని, హిందువుల మీద తీవ్రమైన అణిచివేత, మత మార్పిళ్లు, మానభంగాలు జరిగాయని హిందూ సంఘాల ప్రతినిధులు చరిత్రలో దాగిన చీకటి కోణాలు ఆవిష్కరించారు. బాబర్ హయాంలోనే సంబల్ ఆలయాల విధ్వంసం జరిగి మసీదులు వెలిశాయని చరిత్ర చెబుతోంది. ఇక ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సంబల్ ఆలయాల చుట్టూ పరిక్రమ జరుగుతుంది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే పరిక్రమకు సంబల్ ఆలయాల సముదాయంలో ఆటంకాలు ఎదురవుతున్నాయని అంటున్నారు. ఆ ఆటంకాలను తొలగించాలని డిమాండ్తో పలువురు హిందూ సంఘాల నేతలు పూర్తిగా మూలాల్లోకే వెళ్లిపోయారు. దీంతో వివాదానికి దారితీసింది అంటున్నారు. సంబల్లో శివాలయాలు, విష్ణు ఆలయాలు వరుసగా ఉంటాయి. శివుడికైనా విష్ణువుకైనా కార్తీక మాసాన్ని ఎంతో ఇష్టమైన సమయంగా హిందువులు భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో అంతా నిష్టగా ఉంటూ దైవ చింతనంలో గడుపుతారు. ఈ క్రమంలో ఆలయానికి వెళ్లి అర్చనలు చేయించుకోవడం, పరిక్రమ చేయడం తమకు ఇబ్బందికరంగా మారిందని, అది పోవాలంటే తమ ఆలయాన్ని తమకు ఇప్పించాలని శతాబ్దాలుగా డిమాండ్ చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సంబల్ కూడా మరో అయోధ్య లాంటిదే అన్న ఆశ్చర్యపోవాల్సిందేమీ లేదంటున్నారు నిపుణులు.
ఈ క్రమంలో సంబల్ ఆలయ నేపథ్యం, దాని మూలాలేంటి అనేది అధికారికంగా నిర్ణయించాలన్న చర్చ తీవ్రమవుతోంది. ఇందుకోసం ఏఎస్ఐ సర్వే కోసం పలువురు హిందూ నాయకులు పట్టుపడుతున్నారు. మరోవైపు డేరింగ్ అండ్ డాషింగ్ సీఎంగా పేరు తెచ్చుకున్న యోగి ఆదిత్యనాథ్ కూడా చరిత్రను తవ్వితీసే పని మీద ఫోకస్ చేశారంటున్నారు. ఈ క్రమంలో సంబాల్లోని షాహీ జామా మసీదు వద్ద సర్వే జరుగుతున్న సమయంలో హింసకు దారితీసింది. 24వ తేదీన సర్వే జరిగే సమయంలో చెలరేగిన అల్లర్లలో 5గురు చనిపోయారు. ఆ అల్లర్లలో కాల్పులు కూడా చోటు చేసుకున్నాయి. ఆ అల్లర్లకు కారకులెవరు అనే విషయంలో యూపీ పోలీస్ స్ట్రిక్టుగా ఎంక్వైరీ చేస్తోంది. వీడియో ఫుటేజీలు చూసి నిందితులను గుర్తించే పనిలో పడ్డారు. వారి పోస్టర్లను కూడా యూపీ పోలీస్ రిలీజ్ చేసి పలు కూడళ్లలో అంటిస్తోంది. ఫోటోల్లో కనిపించిన వారిని పట్టించిన వారికి అవార్డులు కూడా ప్రకటించారు. మొత్తానికి ఈ ఘటన తర్వాత 400 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక నిందితుల్లో Samajwadi Party MP Ziaur Rahman Barq, SP MLA Iqbal Mohammad కొడుకు సోహెల్ ఇక్బాల్ కూడా ఉన్నారు. ఈ కేసులో దాదాపు 25 మందిని అరెస్టు చేశారు. కోర్టు ఆదేశాలతో మసీదు ప్రాంగణంలో సర్వే చేయడానికి వెళ్లిన బృందంపై స్థానిక ముస్లింలు రాళ్ల దాడి చేయడంతో ఈ కలకలం రేగింది. ఇందులో 20 మంది పోలీసులు కూడా గాయపడ్డారు. ఒక కానిస్టేబుల్ తలకు తీవ్ర గాయమైంది. ఆ కానిస్టేబుల్ పరిస్థితి విషమంగా ఉందని పోలీసులు చెబుతున్నారు. రాళ్లు రువ్వడంతో పాటు వాహనాలకు నిప్పు పెట్టారు. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు బాష్పవాయువు ప్రయోగించడంతో పలువురు గాయపడ్డారు. ఈ క్రమంలోనే మరణాలు సంభవించాయి. ఎస్పీ ఎంపీ జియాఊర్ రెహమాన్ బార్క్ ఇచ్చిన పిలుపుతోనే హింస జరిగిందని జిల్లా ఎస్పీ కృష్ణకుమార్ చెప్పారు. సంబల్లో చెలరేగిన హింసను అదుపు చేసేందుకు యూపీ సర్కార్ అక్కడ ఇంటర్నెట్ను నిషేధించింది. పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. తాజాగా ఈ కేసు సుప్రీంకోర్టు పరిధిలోకి వెళ్లిపోయింది. సంబల్లో ఉన్న షాహీ జామా మసీదు పరిసరాల్లో ఎలాంటి ఆర్కియాలజికల్ సర్వే చేయరాదని ఆ మసీదు యాజమాన్యం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీంతో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని తాత్కాలికంగా వివాదం సద్దుమణిగేలా ఆదేశాలు జారీ చేసింది. అయితే సర్వే కోసం పలువురు స్థానిక హిందువులు జిల్లా కోర్టును అప్రోచ్ అయ్యారు. జిల్లా కోర్టు సర్వేకు అనుమతించడంతో ఏఎస్ఐ అధికారులు సర్వేకు పూనుకున్నారు. అయితే స్థానిక ముస్లింలు సర్వేను వ్యతిరేకిస్తున్నారు. సర్వేకు సంబంధించి తమకు నోటీసులే అందలేదని పైకి చెబుతున్నా సర్వేను అడ్డుకునే లక్ష్యంతోనే అల్లర్లకు దారితీసిందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. దీంతో వారు షాహీ జామా మసీదును యాజమాన్యం నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. జరిగిన ఘటనలు, ఉద్రిక్త పరిస్థితులను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు సర్వేను నిలిపివేయాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది.
మరోవైపు యూపీ సర్కార్ను సంభల్లో శాంతి భద్రతలను గాడిలో పెట్టాలని ఆదేశించింది. అటు ముస్లిం సంఘాలు హైకోర్టుకు వెళ్లాలని సూచించింది. ముస్లిం సంఘాలు పిటిషన్ వేసిన 3 రోజుల్లో వారి పిటిషన్ విచారించాలని అటు హైకోర్టు గడువు విధించింది. హైకోర్టు నుంచి అవుట్కమ్ వచ్చేదాకా ఎలాంటి రివ్యూలు చేయరాదని ట్రయల్ కోర్టును ఆదేశించింది. హైకోర్టు విచారణ జరిగాక జనవరి 6వ తేదీన మలి విచారణ ఉంటుందని సుప్రీంకోర్టు నిర్ణయించింది. ఈలోపు అక్కడ శాంతి భద్రతలు పరిరక్షించడంతో పాటు రెండు వైపులా మత పెద్దలతో పీస్ కమిటీ వేయాలని సుప్రీం సూచించింది. మరి ఈ క్రమంలో చట్టబద్ధంగా పనిచేసుకుపోతున్న ఏఎస్ఐకి సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా, లేక మత పెద్దలను రంగంలోకి దింపుతున్నందున మధ్యే మార్గ పరిష్కారం కనుగొనాలని సూచిస్తోందా? ఈ వివాదాన్ని ఇంతకు మించి పెరగకుండా సుప్రీంకోర్టు ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది.